Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం లూదియ ఎవరు, ఆమె గురించి మనకేం తెలుసు, దాని గురించి తెలుసుకుందాము. మాసిదోనియా ముఖ్య నగరమైన ఫిలిప్పులో లూదియ నివసించేది. అయితే ఆమె పశ్చిమ ఆసియా మైనరులో గల లూదియ ప్రాంతంలోని నగరమైన తుయతైరకు చెందినది. ఈ కారణాన్ని బట్టి కొందరు లూదియ అన్నది ఆమెకు ఫిలిప్పీలో ఇవ్వబడిన మారుపేరని అంటారు. వేరే మాటల్లో చెప్పాలంటే యేసుక్రీస్తు సాక్ష్యమిచ్చిన స్త్రీ సమరయ స్త్రీ అని ఎలా పిలువబడగలదో అలాగే ఈమె లూదియ కాపురస్తులు అని పిలువబడింది. లూదియ ఊదా రంగు పొడిని లేదా ఈ అద్దకంతో రంగు వేయబడిన వస్తువులను అమ్మేది. తుయతైరలో మరియు ఫిలిప్పీలో అద్దకం పని చేసేవారు ఉండేవారనే విషయం పురావస్తు శాస్త్రజ్ఞులు వెలికితీసిన శిలాశాసనాలు ధృవీకరిస్తున్నాయి. లూదియ తన పని నిమిత్తము, అంటే తన సొంత వ్యాపారాన్ని కొనసాగించడానికి తుయతైరకు చెందిన అద్దకం వ్యాపార సంస్థ ప్రతినిధిగా అక్కడికి వెళ్ళింది. ఊదా రంగు అనేక మూలాల నుండి లభిస్తుంది. చాలా ఖరీదైనది కూడా. కొన్ని రకాలైన సముద్ర నత్తల నుండి తీయబడుతుంది. ఊదా రంగు పొర దాదాపు 2500 దేనారములో ఖరీదు చేయగలదు. అంటే అది ఒక కార్మికునికి 2500 రోజుల పని కొరకు లభించే వేతనంతో సమానం. స్పష్టంగా అలాంటి దుస్తులు కొంతమంది మాత్రమే కలిగి ఉండగల విలాస వస్తువులే. కాబట్టి లూదియ ఆర్థికంగా మంచి స్థితిలోనే ఉంది. ఏదేమైనప్పటికీ ఆమె అపోస్తలుడైన పౌలుకు, ఆయన అనుచరులైన లూకా, శీల, తిమోతి వంటి వారికి ఆతిథ్యం ఇవ్వగలిగింది. పౌలు మొదటిసారిగా ఐరోపాలో అడుగుపెట్టి ఫిలిప్పీలో ప్రకటించడం ప్రారంభించాడు. ఒక కొత్త నగరంలోకి ప్రవేశించిన వెంటనే మొదట యూదులకు సమాజ మందిరంలో కూడుకుని ఉండే యూదామత ప్రవిష్టులకు ప్రకటించడానికి అక్కడికి వెళ్లడం పౌలుకు ఆనవాయితీ. అయితే కొన్ని మూలాలు తెలియజేసేదాని ప్రకారం యూదులు ఫిలిప్పీ యొక్క పవిత్ర పొలిమేరల లోపల తమ మతాన్ని ఆచరించడాన్ని రోమా చట్టం నిషేధించింది. కాబట్టి అక్కడ కొన్ని దినములు గడిపిన తరువాత ప్రార్థన జరిగే స్థలమని వారు భావించిన ప్రాంతంలో, అంటే గవిని దాటి నది అవతల విశ్రాంతి దినాన వారు ఒక స్థలాన్ని కనుగొన్నారు. అక్కడ స్త్రీలనే కనుగొన్నారు. వారిలో లూదియ కూడా ఒకరు. లూదియ దైవభక్తి గల స్త్రీ. కానీ ఆమె మత సత్యాన్ని వెతుకుతూ యూదామతంలోనికి మారింది. తనకు మంచి ఉద్యోగం ఉన్నప్పటికీ లూదియ ధనాపేక్ష కలిగినది కాదు. బదులుగా ఆమె తన సమయాన్ని ఆత్మీయ విషయాల కొరకు కేటాయించేది. ప్రభువు ఆమె హృదయం తెరిచెను గనక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. మరియు లూదియ సత్యాన్ని అంగీకరించింది. వాస్తవానికి ఆమె, ఆమె ఇంటివారు బాప్తీసం పొందారు.
లూదియ ఇంటివారిలో ఇతర సభ్యులు ఎవరో బైబిల్ స్పష్టపరచడం లేదు, కానీ తన భర్త గురించి ప్రస్తావన కూడా లేదు. కనుక ఆమె ఒంటరి స్త్రీ లేదా విధవరాలు అయి ఉండొచ్చు. బహుశా ఆమె ఇంటివారిలో బంధువులు చేరి ఉండొచ్చు. కానీ ఆ పదం దాసులను లేక పనివారిని కూడా సూచించవచ్చు. ఏదేమైనప్పటికీ లూదియ తాను నేర్చుకున్న విషయాలను తనతో పాటు ఉంటున్న వారితో ఉత్సాహంగా పంచుకునేది. వాళ్ళు నిజమైన విశ్వాసాన్ని నమ్మి దాన్ని హత్తుకున్నప్పుడు ఆమె ఎంతగానో సంతోషించేది. లూదియాను కలవకముందు పౌలు తనతో ఉన్నవారు తమ సొంత ఖర్చులతో అక్కడ నివసించేవారు. కానీ ఆమె కలిసిన తరువాత ఆమె వాళ్లకు ఆతిథ్యం ఇచ్చింది. ఆమె అలా ఆతిథ్యం ఇవ్వడం ఎంతగానో సంతోషించేది. అయితే ఆమె బలవంతం చేసినందున దాన్ని బట్టి చూస్తే పౌలు ఆయన తోటివారు కొంతమేరకు నిరాకరించారన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే తనకున్న అధికారాన్ని పూర్ణముగా వినియోగపరుచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించాలని, ఎవరికీ భారంగా ఉండకూడదని పౌలు కోరుకున్నాడు. అయితే లూకా ఇలా జతచేస్తున్నాడు: ఆమెయు ఆమె ఇంటివారును బాప్తీసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెనని అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 15వ వచనంలో కనబడుతుంది. యెహోవా ఎడల నమ్మకంగా ఉండడం గురించి లూదియ ఎంతో పట్టుదల కలిగి ఉండేది. ఆతిథ్యం ఇవ్వడం స్పష్టంగా ఆమెకున్న విశ్వాసానికి నిదర్శనము. ఆ తరువాత దెయ్యం పట్టిన బానిస బాలికకు సంబంధించిన సంఘటన జరిగిన తరువాత పౌలు మరియు సీల చెరసాల నుండి విడుదల చేయబడినప్పుడు వారు లూదియ ఇంటికి తిరిగి వచ్చి అక్కడ కొంతమంది సహోదరులను కనుగొన్నారు. కొత్తగా ఏర్పడిన ఫిలిప్పీ సంఘంలోని విశ్వాసులు లూదియ గృహాన్ని క్రమంగా కూడుకునే స్థలంగా ఉపయోగించుకున్నారు. ఆమె గృహం ఆ నగరంలో దైవ పరిపాలనా కార్యానికి కేంద్రంగా ఉండడంగా కొనసాగింది. లూదియ ప్రారంభంలో ఇచ్చిన వాత్సల్యపూర్వకమైన ఆతిథ్య సంఘమంతటికీ ఉన్న లక్షణమని నిరూపించబడింది. ఫిలిప్పీయులు తాము పేదరికంలో ఉన్నప్పటికీ పౌలుకు అవసరమైన వస్తువులను అనేక సందర్భాలలో పంపించారు. అపోస్తులుడు ఎంతగానో కృతజ్ఞత చూపించారు. పౌలు ఫిలిప్పీయులకు పంపిన పత్రికలో లూదియ గురించి ప్రస్తావించలేదు. అపోస్తుల కార్యములు ఆ 16వ అధ్యాయంలో వివరింపబడిన సంఘటనలు జరిగిన తరువాత ఆమెకు ఏమైందో లేఖనాలు బయలుపరచడం లేదు. ఏమైనప్పటికీ ఈ హుషారైన స్త్రీని గురించి స్వల్ప ప్రస్తావన శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చేవారిగా ఉండాలనే కోరికను మనకు కలిగిస్తుంది. లూదియ వంటి క్రైస్తవులు మన మధ్య కలిగి ఉన్నందుకు మనమెంతగానో కృతజ్ఞత కలిగి ఉండాలి. యెహోవా దేవునికి మహిమ కలిగేలా సంఘాలను వాత్సల్యపూరితమైనవిగా, స్నేహపూరితమైనవిగా చేసేందుకు వారి స్ఫూర్తి ఎంతగానో దోహదపడుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.